呃。Oh. ఆ కారు టిక్కెట్ ఇవ్వమ్మా ఇవ్వమ్మా నువ్వు ఇంటికి వెళ్ళు రెండు ప్యాకెట్లు పాలపీకతో పిల్లాడి జీవితం ఈ స్టార్ట్ అయినట్లు పాల ప్యాకెట్ తో నీ గరీబ్ బతుకు షురు అయిందిలే ఏమో అనుకున్నా గాని నువ్వు మన్ గానివే అన్న నేను రూపాయి దానం చేయమంటే నువ్వు జీవితమే దానం చేసిన అట్లా మాట మీద నిలబడేటోడంటే నేను ప్రాణమే ఇస్తాబాయ్ అక్కడతో పులుస్తా పెట్టు ముందుకు పరిగెత్తుకెళ్ళి మనసు పారేసుకుంటే మిరపకాయ బజ్జీలో బజ్జీ తినేసి కాడను పడేసినట్టు పడేస్తారు ఇట్టే నర్సమ్మ ఏం గురు ఈ పెద్ద మనిషి మారాడంటే నమ్ముతావంట్రా నేనే కాదు గురు బుద్ధున్నాడు ఎవడు నమ్మడు ఎందుకు వచ్చాడు అనుకున్నాం ఎందుకు వీళ్ళ నాన్న మర్దర్ చేశాడు కదా ఈ పిచ్చోళ్ళ కేసు పెట్టకుండా ఉండటానికి నా ఆటకం ఆడుతున్నాడు మోస్తా గాని నువ్వేదో రంగారావు కుటుంబాన్ని ఆదుకోవటానికి వచ్చావంట కదా నాకు కొంచెం ఒళ్ళు బట్టు డబ్బులు ఇస్తాను అవి తీసుకెళ్ళి వాళ్ళ కాస్త గంజి నిళ్ళు నేను ఇక్కడికి వచ్చింది పాత గాయాన్ని మానపడం కోసం కొత్త గాయం చేయడం కోసం కాదు చేయగలవు ఏ అధికారంతో నాకు ఈ ఊస్టింగ్ ఇచ్చారు ఈ ఫ్యాక్టరీలో అపాయింటింగ్ అథారిటీ నేను నాకు తెలియకుండా ఎవరిచ్చాడు ఇచ్చే ఉద్యోగం కార్మిక కుటుంబంలో ఒక వ్యక్తి మరణిస్తే అదే కుటుంబంలో అర్హతలు ఉన్న వ్యక్తికి మీ ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం ఉద్యోగం ఇవ్వాలి నాకు నచ్చిన వాళ్ళను డిస్మిస్ చేసే హక్కు నాకు నిన్ను తీసేశాను వెళ్ళొచ్చు తీసేయడానికి నేను కాంట్రాక్ట్ కు నిన్ను కాదు సరైన కారణం ఉండాలి నా కొడుకు ఫ్యాక్టరీలో ఆఫ్టాల్ ఒక కార్మికుడిగా పనిచేయడం నాకు ఇష్టం లేదు నేను మీ కొడుకుని కాదు నా ఇంటి పేరు మారిపోయింది కానీ నీ ఒంట్లో రక్తం మారలేదు అది నాకు తినే తిండిని బట్టి నెత్తురు మారుతుంది ప్రస్తుతం నా ఒంట్లో ఉంది ఫారెన్ విస్కి రక్తం కాదు గొడ్డు కారం నెత్తురు ప్రపంచం పేదవాళ్ళద కాదురా ఉన్నవాళ్ళదా ఒకసారి వెనక్కి తిరిగి ప్రపంచ పట్టాన్ని చూడండి ఆరు ఖండాలు పేదవాళ్ళతో నిండిపోతే మీ ఉన్నవాళ్ళందరినీ గుప్పగా పోసినా శ్రీలంక తొండరు ఒక్కడే అయినా శాసించాధికారం రాజుడే శ్రీమంతుడికే సుఖపడే జాతకం రాశాడు ఆ భగవంతుడు రాజ్యాల్ని రాజుల్ని తలకిందులు చేసిన విప్లవకారుల్ని శ్రీమంతులకు సింహ సింహస్వప్నాలైన శ్రామికుణ్ణి పుట్టించింది ఆ భగవంతుడే ఓటమి అదృష్టవంతుడు నేను నాతో పంతానికి దిగిపడేది మీరే ఏదో ఒక రోజు ఏసీ మిషన్ గుర్తుకొచ్చో పెంచికారు జ్ఞాపకానికి వచ్చో ఈ ఆయిల్ కంపుని నైట్ షిఫ్ట్ అసహించుకొని నా ఇల్లు వెతుకుంటూ నువ్వే వస్తా అది ఆవేశాన్ని ఆదర్శం అనుకుంటున్నావు అంచనాలు తారుమారైనప్పుడు ఈ రోజు మనీ కంటే మార్వత్వం గొప్పదని కూడ పెట్టుకోవడం కంటే కూడు పెట్టడమే మంచిదని మీరే తెలుసుకుంటారు నేను దత్తత వెళ్ళినందుకు దెప్పిపోస్తున్న మీరే ఏదో ఒక రోజు ఈ ఫ్యాక్టరీని కార్మికులకు దారాదత్తం చేస్తారు చచ్చ చచ్చ చా మార్కెట్లో ధరలు అన్నీ వండిపోతున్నాయి కేజీ ఉల్లిపాయలు పద్నాలుగు రూపాయల చక్కెర ధర చుక్కలు అంటుకుంటుంది మినపప్పు స్టాకు లేదు గోధుమ పిండి నిండా అమ్మ రుక్మిణి ఈ స్వీట్ తీసుకో తీసుకో అమ్మా అమ్మా లక్ష్మి ఇష్టం లేకపోతే దత్తత ఆ రోజే అప్పయొచ్చుగా ఎందుకు కొడుకున్నావు కొడుకు లేని లోటు మన కుటుంబానికే కాదండి